ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మీదుగా ప్రవహిస్తున్న పవిత్ర కృష్ణానది తీరంలో వెలసిన ఒక విశిష్టమైన దేవాలయం శ్రీ శ్రీకాకుళేశ్వర స్వామి శ్రీ ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం. ఇది కేవలం భక్తి కేంద్రమే కాదు, అనేక శతాబ్దాల చరిత్రను మోసుకుంటూ వచ్చిన ఒక ఆధ్యాత్మిక ధూపదీప నైవేద్యంగా నిలిచింది. ఈ ఆలయ విశిష్టతలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం శాతవాహనుల కాలం నాటిదిగా భావించబడుతున్నది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు కలియుగంలో ప్రజల పాపభారాన్ని తగ్గించేందుకు కృష్ణానదీ తీరంలో తపస్సు చేయగా విష్ణుమూర్తి స్వయంభూగా వెలసినట్టు పురాణాలు చెప్తున్నాయి. పదమూడవ శతాబ్దంలో తూర్పు చాళుక్యరాజు నరసింహుడు తన సేనానిని కంచిపైకి పంపినప్పుడు ఆయన శ్రీకాకుళం ఆగి తెలుగు వల్లభునికి గుడి కట్టినట్లు వల్లభాభ్యుదయం గ్రంథంలో పేర్కొనబడింది. విగ్రహం ప్రత్యేకత. ఇక్కడి విగ్రహం ఆరడుగుల ఎత్తుతో శంఖం కుడి చేతిలో మరియు చక్రం ఎడమ చేతిలో ధరించి ఉంటుంది. ఇది సాధారణంగా విరుద్ధంగా ఉంటుంది.
కై అంటే బ్రహ్మ, ఆకును అంటే వ్యాప్తి చెందటం. బ్రహ్మ కోరుకున్నాడు, భూమి మీద నీ నిజ రూపాన్ని చూడాలని నాకు సంకల్పం ఉందయ్యా, నా కోరిక నెరవేర్చు అని అడిగితే కలియుగ ప్రారంభంలో స్వామి కృష్ణా నదీ గర్భంలో స్వయంభూగా వెలిశారు. దశావతారాలతో కిరీటానికి అటు ఐదు ఇటు ఐదు దశావతారాలు ఉంటాయి. శంకు చక్రాలు వ్యత్యాసంగా ఉంటుంది. కుడి చేతిలో శంఖం, ఎడం చేతిలో చక్రంతో శ్రీదేవి భూదేవి సహితంగా మెడలో నూట ఎనిమిది సాలగ్రామాలతో స్వయంభూగా వెలిశారు. మనకి మొట్టమొదటి తొలి రాజులు శాతవాహనులు. రెండు వేల సంవత్సరాలకు పూర్వం వాళ్ళు పరిపాలించినప్పుడు ఆంధ్రులకు మొట్టమొదటి తొలి రాజధానిగా ఏర్పరచుకుని శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు అని నామకరణం చేసింది వాళ్ళు. తరువాత చోళులు తెచ్చి ఇక్కడ ఉద్ధరించారు. పది వందల ఐదులో కట్టారు గాలిగోపురం. తరువాత శ్రీనాథుడు వల్లభాభ్యుదయం, క్రీడాభిరామాయణం పుస్తకాలు రాశారు. ఇక్కడ జరిగే తిరునాళ్ళ గురించి ఆయన వర్ణించాడు. తర్వాత కృష్ణదేవరాయలు విజయనగరం జయించుకుని కొండపల్లి విజయవాడ వచ్చిన తర్వాత ఈ అష్టదిగ్గజాలు ఉన్నారు. అల్లసాని పెద్దన, నందితిమ్మన, దూర్జటి, తెనాలి రామకృష్ణుడు వీళ్ళందరూ కలిసి, అయ్యా దగ్గరలో శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఉన్నారు, వారిని కూడా దర్శించుకుంటే ఎక్కువ విషయాలు చేకూరుతాయి అని చెబితే అప్పుడు మంది మార్బలంతో కృష్ణుని దాటి ఇక్కడికి వచ్చి ఆ పదహారు స్తంభాల మండపం మీద నిద్రిస్తే స్వామి స్వయంగా ఆయన కల్లో కనపడి, నువ్వు సంస్కృత, ద్రావిడ, కన్నడాల్లో అనేక గ్రంథాలు రాశావు, తెలుగులో ఒక్కటి కూడా రాయలేదని చెబితే అప్పుడు amuktya malyalam అనే గ్రంథం ఇక్కడ కూర్చుని రాశారు ఆయన.
ప్రతి సంవత్సరం మే నెలలో వైశాఖ మాసంలో ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించబడతాయి. వైశాఖ పౌర్ణమి నాడు విశేషంగా పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేస్తారు. ఉత్సవాలకు దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. ప్రతిరోజు ఆలయంలో సాధారణ పూజలు నిర్వహించబడతాయి. సహస్రనామార్చన, విష్ణు సహస్రనామాలతో స్వామివారికి పూజలు జరుపబడును. అష్టోత్తర శతనామార్చన, నూట ఎనిమిది నామాలతో పూజలు, పవిత్ర పదార్థాలతో స్వామివారికి అభిషేకం చేయడం మొదలగు పూజా విధానాలు జరుగును. శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు ఆయనకు ఆంధ్ర మహావిష్ణువు కలలో ప్రత్యక్షమై ఆముక్తమాల్యద అనే కావ్యాన్ని రచించమని ఆదేశించినట్లు చెబుతారు. ఇది భక్తి కావ్యాలలో ఒక అద్భుతమైన రచనగా ప్రసిద్ధి చెందింది. ఈ కావ్యంలో శ్రీకృష్ణదేవరాయలు తన రచనా ప్రతిభను మాత్రమే కాకుండా తన ఆధ్యాత్మిక దృష్టిని కూడా ప్రతిబింబించారు. ఇది తెలుగు సాహిత్యంలో ఒక అమూల్య గ్రంథంగా భావించబడుతుంది. అలాగే కాసుల పురుషోత్తమ కవి రచించిన ఆంధ్ర నాయక శతకం ఈ దేవాలయానికి సంబంధించిన ప్రముఖ కావ్యాలలో ఒకటి. Srikakulam Andhra Mahavishnu దేవాలయ సమీపంలో ఉన్న ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామి దేవాలయం శ్రీ చక్ర సమేత బాలాత్రిపుర సుందరి భ్రమరాంబ సమేత శ్రీ ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామివారి దేవాలయం అత్యంత పురాతనమైనది. క్రీపు రెండవ శతాబ్దంలో కాకతీయ చక్రవర్తులు ఈ ఆలయ నిర్మాణం గావించిరి. స్వామిని శ్రీచన్నమల్లేశ్వర స్వామిగా ఆరాధిస్తుండేవారు. శ్రీ సదానంద స్వాములవారు ముఖమండపంలో స్వామిని గూర్చి తపస్సు చేయగా స్వామివారు ఒక రాత్రిలోనే సాక్షాత్కారమైనారు. ఆనాటి నుండి స్వామివారిని ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామిగా ఆరాధిస్తున్నారు. పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో శ్రీ సదానంద తీర్థ స్వామివారిచే పునః నిర్మింపచేసియున్నారు. మనం శ్రీకాకుళం గ్రామంలో ఉన్న కృష్ణానది రేవు విశేషాలను పరిశీలించబోతున్నాం. ఇది ఒక పవిత్రమైన స్థలం మాత్రమే కాకుండా ప్రకృతి సౌందర్యంతో అలరించే యాత్రా స్థలంగా నిలుస్తోంది. నదీ తీరంలో ప్రశాంత వాతావరణం, పల్లె జీవన శైలి కలిసి ఓ ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తాయి.